నేను ఈరోజు సెంట్రల్ ఢిల్లీలోని మాట్యామహల్ కాన్స్టిట్యున్సీ నుంచి మాట్లాడతాను ఇక్కడ నేను ఎలక్షన్ లో పనిచేయడానికి వచ్చాను ఇక్కడ భారతీయ జనతా పార్టీ నుంచి దీప్తి ఇందోరా గారు నా పక్కన ఉన్నారు వీళ్ళు కంటెస్ట్ చేస్తాను వీడి భర్త జీ గారు నాకు మంచి స్నేహితులు ఎప్పటి నుంచో మేము కలిసి పనిచేస్తున్నాం భారతీయ జనతా పార్టీలో ఈ కాన్స్టిట్యున్సీ చాలా విలక్షణమైనటువంటి కాన్స్టిట్యున్సీ సెంట్రల్ ఢిల్లీలో పార్టీతో పాటుగా పార్టీ సెంట్రల్ ఆఫీస్ కూడా ఇదే కాన్స్టెన్సీలో ఉంటది అత్యంత ప్రముఖమైన జామా మస్జీద్ అయినా సరే తురక్మాన్ గేట్ మసీద్ అయినా సరే ఖాళీ మస్జీద్ అయినా సరే హజ్ మజిద్ మస్జిద్ అయినా సరే అనేక రకమైనటువంటి మసీదులు ఇక్కడ ఎక్కువగా ఎక్కువగా ముస్లింస్ ఎక్కువగా ఉండేటువంటి ప్రాంతం ఈ కాన్స్టెన్సీలో నేను ఆంధ్రప్రదేశ్ లో ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ కార్యకర్తలకందరికీ కూడా రిక్వెస్ట్ చేస్తాను ఇది సమయం ఐదో తారీఖున ఢిల్లీలో అసెంబ్లీ ఎలక్షన్స్ జరుగుతున్నాయని మీకు అందరికీ తెలుసు ఎవరెవరైతే మీకు తెలిసిన వాళ్ళు గాని బంధువులు గాని స్నేహితులు గాని ఇంకెవరైనా సరే ఆంధ్రప్రదేశ్ మీకు సంబంధించిన వాసులు ఎవరైనా సరే ఢిల్లీలో ఉంటే దయచేసి వాళ్ళకందరికీ ఒక్కసారి ఫోన్ చేసి గానీ వ్యక్తిగతంగా కానీ చెప్పండి భారతీయ జనతా పార్టీ అధికారంలోకి వస్తేనే ఢిల్లీ బ్రహ్మాండంగా ఎలుగుతుంది ఇప్పుడైతే ఇప్పుడు అధికారంలో ఉన్నటువంటి ఆమ్ ఆద్మీ పార్టీ అయినా సరే ఇంతకు ముందు అధికారంలో ఉన్నటువంటి కాంగ్రెస్ అధికారంలోకి మళ్లీ వస్తే ఈ రాష్ట్రం నాశనమయ్యే పరిస్థితి ఉంది కాబట్టి నేను అందరినీ మీకు రిక్వెస్ట్ చేస్తా और पूरे आंध्रा के अंदर जो भी मुसलमान समाज के लोग हैं, उसके भी मैं अपील करता हूँ आप मुझे देखो हो कि मैं कैसे आदमी हूँ आपके साथ कैसे कर, मैं काम कर रहा हूँ आपके कैसे देख ले रहा हूं मैं आप मुझे वोट दे के एमएलए बनाए आप ऐसे भी देखिए यहाँ के मेटी महल के अंदर जो कानसिंसी के अंदर जो बहन जी दीप्ति इंदोरा जी आप यहाँ पे घंटेस्ट करें उनको भी आशीर्वाद दीजिए आप यहाँ के मुसलमान लोगों के लिए मुसलमान धर्म के अंदर जो भी लोगों को लिए आप एक बार बात करिए फोन करके मैं जैसे आपकी सेवा कर रहा हूँ ऐसे ही दीपी जी भी आपको सेवा करेंगे आपका मदद चाहती है